పట్టు పరిగిని జాకెట్లో పద్ధతిగా మెరిసింది జబర్దస్త్ వర్ష. అయితే పైట లేకుండా అలా పబ్లిక్గా ఓపెన్ పోజెస్ ఇవ్వడమే సంచలనంగా మారిపోయింది. జనాల్లో వర్ష క్రేజ్ ఏంటో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జబర్దస్త్ కమెడియన్గా ఎంట్రీ ఇచ్చిన తను ఒక్కసారిగా సెలబ్రిటీ హోదాని సొంతం చేసుకున్నారు. పలు సీరియల్స్లో నటించినా కూడా రాని గుర్తింపు జబర్దస్త్ షో తోటి తనకు సొంతమైంది. ఏళ్ల తరబడి అనసూయ, రష్మి అందాలు చూసి విసిగిపోయిన జబర్దస్త్ ప్రేక్షకులు వర్ష రూపంలో కొత్త సరుకు దొరికింది అనుకున్నారు. సన్నజాజి తీగలా ఉండే వర్ష లేలేత పరువాలు సరికొత్త అనుభూతిని కూడా అందించాయి. ఆమె గ్లామర్కి తోడుగా ఇమాన్యుయల్తో ప్రేమ కథ పాపులారిటీని మరింతగా పెంచేసింది. నల్లబాలుడు ఇమాన్యుయల్ వెనుకబడే చందమామ వర్ష లాంటి రొమాంటిక్ డ్రామా చాలా ఆకట్టుకుంది. వీళ్ళిద్దరిపై రియలిస్టిక్గా కొన్ని ఎమోషనల్ రొమాంటిక్ సిచ్యువేషన్స్ కూడా డైరెక్టర్స్ సృష్టించడంతో ఇంకాస్త ఈ ప్రోగ్రాంపై మక్కువ పెరుగుతోంది. ఈ మధ్య ఈ ప్రోగ్రాంలో ఎక్కడ చూసినా వర్ష, ఇమాన్యుయల్ కలిసే సందడి చేస్తున్నారు. ఓ కార్యక్రమంలో ఇద్దరికీ కూడా ఉత్తుత్తి పెళ్లి చేసేశారు. సుడిగాలి సుధీర్, వర్ష తర్వాత బుల్లితెరపై ఆ స్థాయిలో జనాల నోళ్ళల్లో నానిన జంటగా వీళ్ళిద్దరే మిగిలారు. బుల్లితెర కార్యక్రమాల ద్వారా అలరిస్తూనే సోషల్ మీడియాలో కూడా ఎక్స్ట్రా డోస్ ఇస్తుంది వర్ష. తరచుగా హాట్ ఫోటో షూట్స్ చేస్తూ తన అభిమానులను ఆకట్టుకుంటోంది. ఇక తాజాగా వర్ష పిక్స్ ఎంతో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.